హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయంలో దేవుణ్ణి గొలుసులతో బంధిస్తారు. మరి ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో ఎవరైతే నిర్మలమైన హృదయంతో భగవంతుణ్ణి ఆరాధిస్తారో అన్ని అనుబంధాల నుంచి విముక్తి పొంది వైకుంఠానికి చేరుకుంటారని నమ్మకం. అయితే భారతదేశంలోని అనేక ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క పూజా సాంప్రదాయాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఆలయాల్లోని వింతలు, రహస్యాలు నేటికి మిస్టరీనే. కొన్ని ఆలయాలలో వింత సాంప్రదాయాలను చూస్తే షాక్ తింటారు. అలాంటి ఒక వింత సాంప్రదాయం దేవుణ్ణి గొలుసులతో కట్టడం. ఇలా ప్రజలు దేవుణ్ణి ఎందుకు గొలుసులతో కట్టి ఉంచుతారో అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఈ ఆలయం ఎక్కడుందంటే తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం గురించి మీరు తెలుసుకోవడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మధ్యప్రదేశ్లోని అగర్ మాల్వా జిల్లాలో ఉన్న కేవాడ స్వామి ఆలయం భైరవుడికి అంకితం చేయబడింది. ఇక్కడ భైరవుడు 1600 సంవత్సరాలుగా కేవాడ స్వామి రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కాలభైరవుడు ఎల్లప్పుడూ తన భక్తులను ఆశీర్వదిస్తాడని, అంతేకాదు కాలభైరవుణ్ణి పూజించడం ద్వారా శత్రువులపై విజయం సాధిస్తారు. కాలభైరవుని శివుని రూపంగా భావిస్తారు. కాలభైరవ అష్టమిని కాలాష్టమి అని కూడా అంటారు. కాలభైరవ అష్టమి రోజున భైరవుడు ఆవిర్భవించాడని హిందువుల నమ్మకం. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే భైరవుని విగ్రహం ఇక్కడ గొలుసులతో కట్టి ఉంచబడుతుంది. ఈ ఆలయంలో భైరవుడు బతుక్ భైరవ రూపంలో ఉన్నాడు. ఈ భైరవుని విగ్రహం రుద్రుని రూపంలో సింధూరం ధరించి బంగారపు వెండి కిరీటం ధరించి ఉంటుంది. ఈ భైరవ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. భైరవుని దర్శనం చేసుకోవడానికి, పూజలు చేయడానికి భారతదేశంలోనే అనేక ప్రాంతాల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వస్తారు. గొలుసులతో బంధించి ఉంచడంలో రహస్యం. ఈ ఆలయంలో భైరవ బాబా విగ్రహాన్ని గొలుసులతో కట్టి ఉంచడానికి సంబంధించిన నమ్మకం ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
భైరవుడు పిల్లాడి రూపంలో నగరానికి వెళ్ళి అక్కడ పిల్లలతో ఆడుకోవడం ప్రారంభించాడు. అలా బాలుడి రూపంలో పిల్లలతో ఆటలను ఆడుకుంటున్న సమయంలో భైరవుడికి ఏ విషయంలో అయినా కోపం వస్తే అప్పుడు పిల్లలను ఎత్తి అక్కడ ఉన్న చెరువులో పడేశాడు. ఈ చర్యలు ఆపడానికి భైరవుడి ముందు ఒక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, భైరవుడు ఆలయం నుంచి కదలకుండా చేయడం కోసం గొలుసులతో బంధించడం మొదలుపెట్టారు. ఆలయ చరిత్ర. ఈ భైరవ ఆలయం చరిత్రలోకి వెళ్తే 1424వ సంవత్సరంలో కేవాడస్వామి ఆలయాన్ని నిర్మించడానికి ముందు జాలారాజపుత్రుల కుటుంబానికి చెందిన కొంతమంది భైరవుడి విగ్రహాన్ని గుజరాత్ తీసుకువెళ్తున్నారట. అప్పుడు భైరవుడి విగ్రహం ఉన్న వాహనం రత్నసాగర్ చెరువు గుండా వెళ్తున్నప్పుడు వాహన చక్రం ఆగిపోయింది. ఎంతకీ కదల్లేదు. దీంతో భైరవుడిని ఇక్కడే ప్రతిష్ఠించారు. ఇక అదండి కేవాడస్వామి ఆలయం చరిత్ర. ఈ ఆలయం గురించి మీరెలా ఫీల్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.